ఇక్కడ అనేక ప్రదర్శనలు ఇవ్వటానికి హాజరైనటువంటి వారందరికీ, పిల్లలకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరము ఇక్కడ steel plant employees union C I T U మన ఉక్కు నగరంలో అనేక కార్యకలాపాలు స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పిల్లలకి, పెద్దలకి ఆటల పోటీలు కానీ, లేకపోతే పాటలు, డ్యాన్సు, వ్యాసరచన, రకరకాలైనటువంటి కార్యకలాపాలు నిర్వహిస్తూ స్వతంత్ర దినోత్సవ స్ఫూర్తిని కొనసాగిస్తూ ఉన్నది. ఈ ఏడాది కూడా అనేక కార్యకలాపాలు గత మూడు రోజుల నుంచి సాగిస్తూ ఉన్నది. రేపు కూడా ఈ కార్యక్రమాలు ఇక్కడే కొనసాగుతాయి. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిదేళ్ళు అయింది. డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని మనం దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం. బ్రిటిష్ వాడిని ఈ దేశం నుంచి తరిమి డెబ్బై తొమ్మిదేళ్ళయింది. మన దేశం మనమే పరిపాలించుకోవాలి, దోపిడీ ఉండకూడదు, పేదరికం ఉండకూడదు, నిరుద్యోగం ఉండకూడదు, అంటరానితనం, కుల వివక్షత ఉండకూడదు, ప్రాంతాల మధ్య తారతమ్యాలు ఉండకూడదు, ఆడ మగ తేడాలు ఉండకూడదు, ప్రజాస్వామ్యము, లౌకికవాదం, సమానత్వం ఇలాంటివి ఈ దేశంలో ఉండాలి. పెద్ద ఎత్తున స్వతంత్ర పోరాటం సాగించి విజయం సాధించాం. కొన్ని వేల మంది ఆనాడు త్యాగం చేశారు, బలిదానం కాబడ్డారు, ఉరికొమ్మాలు ఎక్కారు, బ్రిటిష్ వాడి యొక్క గుళ్ళకి గుండెలనిచ్చి అమర వీరులయ్యారు. ఆ విధంగా దేశాన్ని మనం సాధించుకోగలిగాం. డెబ్బై తొమ్మిదేళ్ళయింది. ఈ డెబ్బై తొమ్మిదేళ్ళలో దేశం కన్నటువంటి కలలు కొన్నిటి నెరవేర్చడానికి ఈ దేశంలో కృషి జరిగింది. ముఖ్యంగా మనం విదేశాల మీద ఆధారపడకూడదు. మన దేశంలో మనమే స్వయం సమృద్ధిని సాధించాలి. మనకు లేనటువంటి సరుకుల్ని మనమే తయారు చేసుకోవాలి. మనకు లేనటువంటి టెక్నాలజీని మనమే తయారు చేసుకోవాలి. మనకు లేనటువంటి పరిశోధనల్ని మనమే ఏర్పాటు చేసుకొని పరిశోధనల్ని విజయం సాధించాలి. అలాగే వ్యవసాయ రంగంలో ఆహార పంటలు పండించి ఆహార కొరత లేకుండా చేసుకోవాలి. సముద్రం నీటిని వృధాగా పోయేటటువంటి వాటికి ఆనకట్టలేసి పెద్ద పెద్ద భారీ ప్రాజెక్టులు నిర్వహించి కట్టి ఆ విధంగా వ్యవసాయాన్ని మొత్తాన్ని సస్యశ్యామలం చేయాలి. అధికమైనటువంటి వంగడాలని వేసి అత్యధిక ఉత్పత్తిని సాధించి ఈ దేశంలో ఆహార కొరత ఉండకూడదని భావించారు. అలాగే విమానయానాలు కానీ, రోడ్లు కానీ, విద్యుత్ కానీ, మంచినీళ్ళు కానీ, లేదా పోర్ట్లు కానీ, షిప్ యార్డ్లు కానీ, ఆయిల్ కానీ, బొగ్గు కానీ, ఐరన్ ఓర్ కానీ, స్టీల్ ప్లాంట్లు కానీ, ఇలాంటివన్నీ కూడా మన పెట్టుబడులతోటే మనమే నిర్మించుకొని ఈ దేశం ఆర్థికంగా బలీయమైనటువంటి శక్తిగా మారాలి, ప్రపంచంలో ఒక గొప్ప దేశంగా మారాలి, నిరుద్యోగం ఉండకూడదని కానీ ఆ విధంగా ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ఏర్పాటు చేసుకున్నాం. అలాగే విద్యా వైద్య సంస్థల్ని ఏర్పాటు చేసుకున్నాం. ఐఐటి, ఐఐఎం లాంటి వచ్చినవి ఈరోజు దేశంలో అనేక యూనివర్సిటీలు వచ్చినాయి. ప్రభుత్వ ఏఐఎం లాంటి, ఎయిమ్స్ లాంటి మహా ప్రభుత్వ ప్రభుత్వ ఆధీనంలో ఆసుపత్రులు కూడా నిర్మించుకోగలిగాం. మనం ఈ దేశంలో సాధించుకున్నాం. గత ఇరవై ఏళ్ల నుంచి ఈ ప్రగతిని నాశనం చేస్తూ ప్రజలకు ఉపయోగపడుతున్నటువంటి సంస్థలన్నింటిని కూడా ప్రైవేటు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మేయటానికి శతవిధాల కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. అడుగడుగునా అనేక రూపాల్లో దీన్ని దొడ్డిదారిన ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పేటటువంటి చర్యల్ని వేగవంతం చేయింది. మూడోసారి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్ మీద మరింత దుర్మార్గమైనటువంటి చర్యలకి ఒడిగడుతూ ఉన్నారు. డిపార్ట్మెంట్లు డిపార్ట్మెంట్ని మెయింటెనెన్స్నే కాదు, ఆపరేషన్ కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేటటువంటి కిరాతకమైనటువంటి చర్యలకి కేంద్ర బీజేపీ పాల్పడుతూ ఉన్నది. విమల విద్యాలయాన్ని మూసేశారు, అలాగే కేంద్రీయ విద్యాలయాన్ని కొన్ని తరగతులను మూసేశారు. రేపే మాపో స్టీల్ ప్లాంట్ యొక్క హాస్పిటల్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతున్నారు, పార్కులను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు, క్వార్టర్లని కూల్చేసి వాటిని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతూ ఉన్నారు. ఖాళీ స్థలాలన్నింటిని కూడా మానిటైజేషన్ పేరు మీద ప్రైవేట్ వాళ్ళకి తొంభై తొమ్మిది ఏళ్ళు ఇవ్వడానికి కోసం తీవ్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా కేంద్రంలో బీజేపీ యొక్క కుట్రలతోటి సాగుతూ ఉన్నది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క దుర్మార్గమైన విధానాల్ని అడుగడుగున సమర్థిస్తూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని అడ్డగోలుగా దోచుకునేటానికి ప్రయత్నం చేస్తున్నారు. నెల రోజుల ఇరవై రోజుల క్రితమే పార్లమెంట్ లో ప్రశ్న వేశారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ నుంచి ఉపసంహరించుకున్నారా లేదా అని ప్రశ్నిస్తే పార్లమెంటు సభ్యుడు లేదు, మేము ఉపసంహరించుకోవటం లేదు, దీన్ని వ్యూహాత్మక భాగస్వామికి అమ్మేయాలని మేము కంకణం కట్టుకున్నారంటే ఈ రాష్ట్రంలో ఎంపీలుగా ఉండే తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజే బీజేపీ వాళ్ళు నోరు మూసుకొని చిక్కు లేకుండా దాన్ని సమర్థించడం అంటే ఆంధ్ర రాష్ట్రాన్ని ధ్వంసం చేయటం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అమ్మకాన్ని బలపరచడం తప్ప మరొకటి కాదనేటువంటిది మనందరం కూడా అర్థం చేసుకోవాలి. దేశంలో కానీ ప్రపంచంలో కానీ విశాఖపట్నం లాంటి స్టీల్ ప్లాంట్, ఒక అద్భుతమైనటువంటి స్టీల్ ప్లాంట్ భారతదేశంలో ఏముందని నేను అడుగుతూ ఉన్నాను. మిట్టలు వాడుకుందా, జే జేఎస్డబ్ల్యూ వాడుకుందా, ఎవరికుందని నేను అడుగుతూ ఉన్నాను. ఇన్ని రకాలైనటువంటి సదుపాయాలు ఒక ప్రాంతాన్ని, ఒక రాష్ట్రాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేసేటటువంటి శక్తి ఈ దేశంలో ఉండేటటువంటి ఏ ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థకు ఉందని నేను అడుగుతూ ఉన్నాను. చెప్పమనండి, విశాఖపట్నం పార్లమెంట్ సభ్యుని చెప్పమనండి, లేకపోతే గాజువాక ఎమ్మెల్యే గారిని చెప్పమనండి, బహిరంగ చర్చకి రమ్మనండి, లేకపోతే లోకేష్ గారిని రావండి, బీజేపీ ఎంపీలు రమ్మనండి, ఈ స్టీల్ ప్లాంట్ లోనే చర్చ వేదిక రమ్మనండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గొప్పతనం మేం చెప్తాం, ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకు గొప్పతనం ఏమిటో వాళ్ళు చెప్పమనని నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఇంతమంది కార్మికుల్ని చెప్పగలరా వాళ్ళు? ఇన్ని రకాలైనటువంటి వేతనాలు, అద్భుతమైనటువంటి సామాజిక న్యాయంతో ఈ దేశంలో ఎక్కడైనా ప్రైవేట్ రంగం ఉందా అని నేను అడుగుతూ ఉన్నాను. ఏక ఒకసారి లాభాలు వస్తేనే పరిశ్రమ కాదు, లాభాలు వస్తేనే అది గొప్ప పరిశ్రమ కాదు, ఉత్పత్తి పెరిగితేనే అది గొప్ప పరిశ్రమ కాదు. అందులో వచ్చేటటువంటి ఉత్పత్తి ఎవరికి వెళుతుంది? సమాజానికి వెళుతుందా, ఒక్కడి జేబులోకి వెళుతుందా, ఇదే ఈ ప్రాంతంలో ఉండేటటువంటి రాష్ట్రానికి అభివృద్ధి జరుగుతుందా లేదా అనేటువంటి చాలా ముఖ్యము. కానీ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లు ఉత్పత్తి పెంచొచ్చు, అనేక కంపెనీలు రావచ్చు, దాని యొక్క ఆదాయాన్ని, లాభాలను మొత్తాన్ని దిగమింగుతారు, ఆ ప్రాంతాన్ని ధ్వంసం చేస్తారు తప్ప అది రాష్ట్రానికి, దేశానికి తీవ్రమైనటువంటి ద్రోహం తప్ప ఈ దేశానికి మేలు జరిగేటటువంటిది కాదనేటువంటి నేను చెప్తూ ఉన్నాను. అందువల్ల విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రక్షించుకోవటమే డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం యొక్క లక్ష్యం. అందరం కంకణం కట్టుకొని ముందుకెళ్ళాలి. లాభాలు వస్తూ ఉన్నాయి చెప్తూ ఉన్నారు, ప్రకటన చేస్తూ ఉన్నారు. లాభాలు వస్తూ ఉంటే అమ్మేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. కాంట్రాక్ట్ కార్మికులు ఐదు వేల మందిని తీసేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. పర్మనెంట్ కార్మికులు ఇప్పుడే పన్నెండు వందల మందిని తీశారు, మరో వెయ్యి మందిని తీసేస్తారని నేను అడుగుతూ ఉన్నాను. ఇదేం అభివృద్ధి అయ్యా? ఎవరు ఇదైనా రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన కూటమి అభివృద్ధి కార్మికులను తొలగించడమేనా మీ అభివృద్ధి అని నేను అడుగుతూ ఉన్నాను. నిర్వాసిత కార్మికులు, నిర్వాసిత కుటుంబాలు ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాతానికి భూములు ఇచ్చినటువంటి కాంట్రాక్ట్ కార్మికుల్ని, పర్మనెంట్ కార్మికుల్ని పీకేస్తారా నేను అడుగుతూ ఉన్నాను. ఇదేం అభివృద్ధి అని మీకు అడుగుతున్నాను. సిగ్గుందా మీకు నేను అడుగుతూ ఉన్నాను. ముందు మీరు చెప్పినటువంటి మాట ఏమిటి? ఎన్నికల తర్వాత ఈరోజు ప్లేట్ ఫిరాయించి ఇవన్నీ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ సరైనది కాదు. మన ఉద్యమం కొనసాగించాల్సింది. ఈ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలోనే కొనసాగాలి తప్ప ప్రైవేట్ రంగ సంస్థలో కనకూడదు. ఇప్పటికే ఈ రోజే చెప్పారు మన మిత్రులు, డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం స్టీల్ ప్లాంట్ యాజమాన్యం చేసింది.
ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఈరోజు మూడు రంగుల జెండాని స్వతంత్ర దినోత్సవం రోజు ఎంతో గొప్పగా ఘనంగా ఎగరేయాల్సినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ లో తీవ్రమైన అవమానం చేశారు. ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యాన్ని జైల్లో పెట్టాలనేటువంటిది నేను ఈ సభా సందర్భంగా చెప్తూ ఉన్నాను. అద్భుతమైనటువంటి స్టీల్ ప్లాంట్, ముప్పై వేల మంది ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్, దాదాపు పదివేల మంది స్టూడెంట్స్ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎంత ఘనంగా ఈరోజు మువ్వెన్నెల జెండా ఎగరేయాల్సినటువంటి ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఎవరు లేకుండా రహస్యంగా ఈరోజు అత్యంత హీనంగా జెండా ఎగరేస్తారా, అవమానపరుస్తారా నేను అడుగుతూ ఉన్నాను. అంటే ఈ ఈ యాజమాన్యం ఎంత రాక్షసంగా ఉన్నారనేటువంటి మనం అర్థం చేసుకోవచ్చు. పెరేడ్ లేదు, పిల్లలు ఇన్ని స్కూల్స్ ఉన్నాయి, పదకొండు స్కూల్స్ ఉన్నాయి, పెరేడ్స్ లేదు. సిఎస్ఎఫ్ జవాన్లు ఉన్నారు, పెరేడ్స్ లేదు, ఒక విన్యాసాలు లేవు, పిల్లలు లేరు, కూర్చోడానికి కుర్చీలు లేవు, టెంట్లు లేవు. కనీసంగా అత్యంత హీనంగా ఈరోజు స్వతంత్ర దినోత్సవాల్ని మీరు జరుపుతారని నేను అడుగుతూ ఉన్నాను. రేపు నేను జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తూ ఉన్నాను, ఈ యాజమాన్యాన్ని జైల్లో పెట్టాలి. స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన యొక్క మువ్వెన్నెల జెండాని వీళ్ళు అవమానపరిచారు ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యము, వీళ్ళని జైల్లో పెట్టాలనేటువంటిది కూడా నేను ఫిర్యాదు చేస్తాను జిల్లా కలెక్టర్కి. మీ ఇష్టం వచ్చినట్టు చేస్తా ఉంటే ఊరుకునేటటువంటి ప్రశ్నే లేదు. సీఎండి లేకపోతే ఈరోజు డిపి ఉన్నాడు, ఏ ఎందుకు చేయడం నేను అడుగుతున్నాను. సీఎండి ఉంటే ఒక పద్ధతి, డిపి ఉంటే ఒక పద్ధతి నేను అడుగుతూ ఉన్నాను. ఇది సరైనటువంటిది కాదు. ఈ పద్ధతిని మార్చుకోవాలి, లేకపోతే మిమ్మల్ని ఈ కుర్చీల్లో ఈ స్టీల్ ప్లాంట్ లో ఉండనేమనేటువంటిది కూడా హెచ్చరికగా తెలియజేస్తూ ఉన్నాం. అందువలన డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవాన్ని మనం ఈరోజు జరుపుకుంటున్నామంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని మనం రక్షించుకోవటమే. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తూ ఉన్నాం. ఈ ఉద్యమం కొనసాగుతుంది. స్టీల్ ప్లాంట్ కూర్మన్నపాలెం దగ్గర కూడా మనం టెంట్ వేసి ఇన్ని రోజుల నుంచి, ఇన్ని సంవత్సరాల నుంచి మనం ఉద్యమం కొనసాగిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఆ టెంట్ ని కూల్చేసి ఈ రోజు ముళ్ళ కంచెలేసి అక్కడ కూడా నిరసన కార్యక్రమం చేయనీయకుండా అడ్డుపడుతూ ఉన్నది. హైకోర్టుకి వెళ్ళాం, హైకోర్టుకి వెళ్ళి మనం గెలిచాం. హైకోర్టులో వాళ్ళు చేతులు కట్టుకొని బోర్డులో నిలబడి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగం ప్రకారం కార్మికులు నిరసన తెలియజేసేటటువంటి హక్కు ఉంది. ఆ హక్కుని కాలు రాసేటటువంటి హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఎక్కడుందనేటువంటిది ప్రశ్నిస్తే నోరు మెదపలేక ఈ రోజు మనకు ఆదేశాలు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని అడ్డుకుంటే తీవ్రమైనటువంటి పరిస్థితి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం మేము పెట్టినటువంటి దరఖాస్తు, కార్మిక సంఘాలు పెట్టినటువంటి పోరాట కమిటీ పెట్టినటువంటి దరఖాస్తుని పరిశీలించి తక్షణమే కూర్మన్నపాలెం దగ్గర నిరసన కార్యక్రమం కొనసాగించడానికి అన్ని రకాల అనుమతులు ఇవ్వాలి. ఈ అనుమతులకు ఇచ్చేటటువంటి బాధ్యత ఈ విశాఖ పార్లమెంటు సభ్యుడు శ్రీ భరత్ గారు, గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు బాధ్యత తీసుకుని ఆ విధంగా చేయాలి. అడ్డుకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం హెచ్చరిక తెలియజేస్తూ ఆ విధంగా మన స్టీల్ ప్లాంట్ ని మనం రక్షించుకుందామని మీ అందరికీ తెలియజేస్తూ మరి ఒకసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
ప్రభుత్వ రంగంలో కొనసాగాలని మీరు చేసే ప్రతి పోరాటంలో, అలాగే మీ ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో ఉండాలని మీరు చేసే ఏది అసెంబ్లీ
జీవీఎంసీ.
కార్పొరేషన్ సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా మీరు మాకు తెలియజేసే మీ మీలాంటి ఉద్య ఉద్యమకారులు పోరాటానికి మేము ఎప్పుడు మద్దతుగా ఉంటామని ఇటువంటి ప్రజానికానికి మరొకసారి ఉక్కునగరం డెబ్బై ఎనిమిదో వార్డు కార్పొరేటర్ గారైన మన గంగారావు గారికి ఒక్కసారి మనందరి ద్వారా అభినందనలు తెలియ.
Okay, thank you. అయితే.
Swathi group classical dance, మరి వాళ్ళు రెడీగా ఉండాలి. మరి తర్వాత రెండోది.